Hi, hello, welcome to Eshwari small world. ఇవాళ మనము ఈ చూస్తున్నటువంటి ఈ టెంపుల్ ఎక్కడ అంటే అనంతపూర్ రైల్వే స్టేషన్ ఆనుకొని ఉన్నటువంటి వరసిద్ధి వినాయక టెంపుల్. యాక్చువల్గా మనము గణేష్ టెంపుల్ అంటే బుధవారం రోజు వచ్చి దర్శనం చేసుకుంటాము. కానీ ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి అంటే మంగళవారం రోజు ఎటువంటి సమస్యలు ఉన్నా, విద్య, ఉద్యోగం, వివాహము లేదా ఇంకా వేరే వేరే ఏ కష్టాలు ఏదన్నా ఉన్ని ఇక్కడికి వచ్చి మనం మొక్కుబడి చేసుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. మొక్కుబడి అంటే ఏమీ లేదండి. ఇక్కడ నార తీయని టెంకాయ, నార తీసిన టెంకాయ, గరిక అలాంటివి తీసుకొని ఏదన్నా మీకు నచ్చిన పూలు అవి తీసుకొని ఫస్ట్ రోజు వెళ్తారు. నార తీసిన టెంకాయ, నార తీయని టెంకాయ, గరిక తీసుకొని ప్రదక్షిణ వేస్తా. అంటే ఒక కోరిక చెప్పుకొని ఇన్ని వారాలు వస్తాము, అది మీ ఇష్టం. 5 వారాలు, 9 వారాలు, 11 వారాలు, 12 వారాలు, 21 వారాలు, ఇలా మీ యొక్క కోరిక యొక్క విశిష్టత, అది ఎంత పవర్ఫుల్, అది జరిగేది కష్టం, అట్లా ఉంటాయి కదండి. దాన్ని బట్టి మీరు ఇన్ని ప్రదక్షిణలు వేస్తాము, ఇన్ని వారాలు వస్తాం అని మొక్కుకోవాలన్నమాట. ఇప్పుడు 11 వారాలు వస్తాము అనుకున్నప్పుడు 11 ప్రదక్షిణలు వేయాల్సి ఉంటుంది. అలా లాస్ట్ వారంలో వచ్చి ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అభిషేకం టికెట్ 100 రూపీస్ ఉంటుంది. 11 వారాలు లేదా 21 వారాలు లేదా 9 వారాలు ఇలా ఎన్నన్నా మనం అనుకున్నప్పుడు తర్వాత లేడీస్ ప్రాబ్లమ్స్ కానీ లేదంటే ఏదన్నా ఆటంకాలు జెంట్స్ కానీ వస్తూ ఉంటాయి కదా, ఎక్కడికైనా వెళ్ళాల్సి ఉంటే. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆ వారం మిస్ చేయకూడదు. ఆ వారాన్ని మిస్ ఎలా చేయకుండా ఉంటారండి అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కూడా ఆ టెంకాయ తీసుకెళ్ళి, పొట్టు తీయని టెంకాయ తీసుకెళ్ళేసి ప్రదక్షిణ వేసేసి అక్కడ పెట్టేసి రావాలి మీ తరపున. సో ఇది మాత్రం నియమం ఉంటుందన్నమాట. మీరు మొదలు పెట్టిన వారం నుంచి ఎండింగ్ ఎన్ని వారాలైనా అనుకుంటారో అన్ని వారాలు ప్రతి వారం ఖచ్చితంగా మీ తరపున ఒక టెంకాయ అయితే అక్కడికి వెళ్ళాలి, ప్రదక్షిణలు వేయాలి, అక్కడ పెట్టేసి రావాలన్నమాట. ఖచ్చితంగా అయితే నెరవేరుతుందండి. అంత తేలిగ్గా అయితే పక్కా వెళ్ళలేము. ఇప్పుడు 9 వారాలు, 9 వారాలు పక్కా వెళ్ళగలం, నేను కాకపోతే నా బిడ్డైనా ఎట్లో ఒకట్లని మనం అనుకుంటాం. కానీ ఆయన మన కోరిక తీర్చేది ఉంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా తీర్చేసుకుంటాడు. అది ఆటోమేటిక్గా మీకే తెలుసు. ఎందుకంటే ఒక టెంపుల్ వెళ్ళాలి అంటే అది మన చేతిలో ఉండే పని కాదు, ఆయన రప్పించుకోవాలి. మన కర్మ తెగితేనే మనం ఏ టెంపుల్కైనా మనం వెళ్ళగలం, దర్శనం చేసుకోగలము, రాగలము. సో అలా అన్నమాట. నెక్స్ట్ ఈరోజు వచ్చి ఇక్కడ చూస్తున్నటువంటి అభిషేకం ఏంటి అంటే సంకష్టహర గణేష చతుర్థి. ఇవాళ అభిషేకాలు ఇక్కడ చేస్తున్నారు. ఈ టెంపుల్ గురించి ఇక్కడ ఏంటి అంటే సంకష్టహర చతుర్థి దశి రోజు 6:30కు ఇక్కడ అభిషేకాలు అనేటివి స్టార్ట్ చేస్తారు. 6:30 కల్లా మనం అందరం వచ్చి ఇక్కడ ఉండాల్సి ఉంటుంది. తర్వాత అభిషేకాలు అయితే చేయడం జరుగుతుంది.
ఓకేనండి. ఇది ఎందుకు వీడియో షేర్ చేస్తున్నాను అంటే, ఇంతకుముందు షార్ట్ వీడియో షేర్ చేశాను. ఇది ఎందుకు అంటే చాలామంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి. ఇక్కడ అనంతపూర్ వాళ్ళు మాత్రమే అని కాదు, చాలా చోట్ల నుంచి వచ్చి ఇక్కడ పొద్దున్న పొద్దున్నే వచ్చేసి ప్రదక్షిణ చేసేసుకొని టెంకాయ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు ఆడ కొట్టి పెట్టిన టెంకాయ ఒకటి తీసుకొని వెళ్ళిపోతారనమాట. ఇది ఖచ్చితంగా 100కి 100% అయితే మన కోరిక నెరవేరుతుందండి. చాలామంది పిల్లలు, మా పిల్లలు అల్లరి చేస్తున్నారు, చదువులో సరి లేదు, ఫెయిల్ అవుతున్నారు, నెక్స్ట్ ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగం రావట్లేదు, సంతానం కలగట్లేదు, అప్పులు ఉన్నాయి, అప్పులు తీరట్లేదు, డబ్బు నిలబడట్లేదు, ఇలా రకరకాలు మనలో టాలెంట్ ఉంది, దాన్ని వృద్ధి చేసుకోలేకపోతున్నాము. ఇలా ఏదైతే ఉంటాయో ఏ దానికైనా కూడా ఇక్కడ వచ్చే ప్రదక్షిణలు వేసుకొని అభిషేకం చేపించేసుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందండి. విశ్వాసం, మనం ఎప్పుడైతే ఏదైనా పనిని నమ్మకంతో చేస్తామో అది 100% నెరవేరుతుంది. కానీ ఇక్కడ మాత్రం ఆ నమ్మకంకి తోడు ఆయన నిజంగా సాక్షాత్ ఉన్నాడని నిరూపణ కూడా ఉందండి. ఓకే, మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని ఆశిస్తున్నాను. Thank you. ఇంతవరకు వీడియో చూసిన దానికి చాలా సంతోషం అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే like and share and subscribe please. Thank you. ఇక్కడ అభిషేకం.
సాక్షాత్ దేవతో దీపాంతో దేవత నైవేద్యం.